Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలానికి సంబంధించి మరి లింగన్నపేట లో లెవెల్ వంతెన హై లెవెల్ నిర్మాణ బ్రిడ్జ్ పాత బ్రిడ్జిని కూల్చి మరి వర్షానికి వరదకు కూడా కొట్టుకుపోయిన విషయం. ఎందుకంటే ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా మట్టి రోడ్డును కూడా వారం రోజుల్లోనే పూర్తి చేసినటువంటి కాంట్రాక్టర్ గారికి, are and B అధికారులకు కూడా కృతజ్ఞతలు.
గత మూడు నెలల నుంచి ఈ గంభీరావుపేట లింగన్నపేటకు పోయే దారి చాలా ఘోర ప్రమాదంగా అయిపోయింది. దానివల్ల ఎంతో ఇబ్బందులు గురైపోయి కూడా మేము చుట్టూగా తిరిగిపోవడం కూడా చాలా గగనం అయిపోయింది. పిల్లలు కూడా బడి పిల్లలు కూడా పోవడానికి కూడా ఎంతో బాధాకరంగా అయిపోయింది. వాళ్ళు కూడా తిరిగి నడిచిపోవడానికి కూడా కారణం లేకుండా కూడా ఇది గురి కావడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు కూడా నెల కిందట పోసినప్పుడు కూడా మళ్ళీ ఏంటంటే ఇది మనకు తుఫాన్ వల్ల కూడా అది చెడిపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురైంది. ఇప్పటికైనా ఇకనైనా ఏంటంటే ఈ మట్టి పోచనే కాదు, సీసీ కూడా కావాలని చెప్పేసి ఈ గంభీరావుపేటకు లింగన్నపేటకు ఎంతో ముఖ్యంగా మెయిన్ రహదారిలో ఉన్నది కాబట్టి దానివల్ల తొందరలో చేయాలని చెప్పేసి అది కూడా మేము కోరుచున్నాము. అదేవిధంగా ఎంతో మా ప్రజలకు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఈరోజు మన బా అట్లా భారీ వర్షాలతో ఈ తాత్కాలిక రోడ్డు కొట్టుకుపోవడం జరిగేది. దాన్ని వెంటనే స్పందించినటువంటి మా ఇన్ సిరిసిల్ల కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్న కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి తాత్కాలికంగా వెంటనే మొరం పోసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి ఆదేశించడంతో దాని ప్రకారం ఈరోజు రోడ్డు తాత్కాలిక మట్టి రోడ్డు పోయడం జరిగినది. ప్రభుత్వానికి కానీ మా మహేందర్ రెడ్డి అన్న కానీ కానీ కలెక్టర్ గారు కానీ ఆర్ఐపి డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతే కాకుండా బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా దీనికి సంబంధించిన అధికారులు కూడా మహేందర్ రెడ్డి అన్న ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినారు. ఆ కాంట్రాక్టర్లతో మాట్లాడి ఈ బ్రిడ్జి ప్రారంభం తొందరనే పూర్తి చేయడానికి అన్ని విధాలుగా సహకరిస్తారని చెప్పి మహేందర్ అన్న గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మా గంభీరావుపేట కాంగ్రెస్ పార్టీ సరక పార్టీ తరఫున అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ తొందరగానే ఈరోజు సాయంత్రం ఐదున్నర గంటలకు రోడ్డు ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి ప్రజలందరూ ఈ విధంగా లింగన్నపేట గంభీరావుపేటకు రవాణా నడుస్తుందని చెప్పేసి ప్రత్యేకంగా ఈ నిర్మాణం సహకరించినటువంటి కలెక్టర్ అన్నకు, కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారికి, మన ఇన్ఛార్జి మా సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జి మహేంద్రన్న గారికి, మా ప్రభుత్వం తరపున మా ముఖ్యమంత్రి గారి గారికి అందరికీ, మా ఆదిశన్న గారికి, పొన్నం ప్రభాకర్ రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుపోవడం జరిగినది. తొందరనే ఈ బ్రిడ్జి పూర్తి అయ్యేలా కాంట్రాక్టర్ పిలిచి మాట్లాడడం జరుగుతున్నది. కాబట్టి మీ అందరూ ఈ కొంత కాన్ కొన్ని లోపాల వల్ల లేట్ అవ్వడం జరిగినది. దాన్ని దృష్టి పెట్టుకొని చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. అకాల వర్షాల వల్ల ఈ రోడ్డు నిర్మాణం కాలేకపోయినది, లేకపోతే ఇప్పటికీ బ్రిడ్జి పూర్తి అవ్వడం జరిగేది. కాబట్టి ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రోడ్డు రోడ్డుకు ప్రజలందరూ లింగన్నపేట గంభీరావుపేటకు అందరూ పోగాల్సిందిగా మనవి చేస్తూ కోరుతున్నాను.
పెరియర్ రామస్వామి గారు.
తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ తాత్కాలిక మట్టి రోడ్డు ఎప్పుడు వాగస్తే అప్పుడు పోతా ఉండడం వల్ల ఇటు లింగన్నపేట, ఇటు గంభీరావుపేట, ఇటు మూడు జిల్లాల సరిహద్దు ప్రాంతానికి సంబంధించినటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కంచకులు తీవ్ర ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ఈ పట్టుకున్న కాంట్రాక్టర్ గారు త్వర త్వరగా ఈ హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేస్తేనే ఈ మట్టి పూసిన సార్థకత ఉంటుంది. లేకపోతే మళ్ళా ప్రజల యొక్క కష్టాలు ఎప్పటికి ఇదే విధంగా ఉంటుంది. మరి గంభీరావుపేట అంటేనే చేయనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన మరి నా ముందు చూపు లేని నాయకులకు ఇప్పటికైనా ముందుకు వాడి ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేస్తారని ఆశిస్తా ఉన్నాం.
గురవుతున్నారు. మరి అదే రెండవది ఏంటంటే దుకాణదారులకు కూడా ఇక్కడ మేము గంభీరావుపేట లింగన్నపేటకు పోయే రహదారులు ఉన్నాయి. మరి గంభీరావుపేట మండల ఆఫీసు, మండల కార్యాలయం ఉండి కూడా ఈరోజు ఇంతవరకు చేయూత పట్టకుండా ఈ నాలుగు రోజుల్లో కృషి ఫలితంగా కష్టపడి చేసినందుకు మాకు ఎంతో సంతోషకరంగా అనిపిస్తున్నది.
అరే నేను చెప్పనీవా?
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి మాట్లాడు.
గంభీరావుపేట మండల కేంద్రంలో ఈరోజు తాత్కాలిక మట్టి నిర్మాణం, రోడ్డు నిర్మాణం అయిపోయింది. చాలా సంతోషం. కానీ ఈ ఒక్క మట్టి రోడ్డు నిర్మాణంతో ఇది బంగారు గాజులు ఉన్నట్టు కాదు, నకిలీ బంగారం అన్నట్టు. ఇది అసలు ఎప్పుడు మనది గెలిపంటే బ్రిడ్జి నిర్మాణం. ఆ బ్రిడ్జి నిర్మాణం మరి ఎవరు చేయాలి? టీఆర్ఎస్ వాళ్ళు అంటారు మాది ప్రభుత్వం కాదు కాంగ్రెస్ చేయాలంటారు. ఇక అటు కాదు ఇటు కాదు బీజేపీ వాళ్ళు అంటారు రాష్ట్రం చూసుకోవాలి అని వాళ్ళు అంటారు. ఇది అట్లా కాదు. నిజంగా కూడా గంభీరావుపేట మండల కేంద్రంలో దమ్మున్న నాయకులు ఎవరైనా ఉన్నారు అని అనుకుంటే ఖచ్చితంగా ఎవరు మండలాధ్యక్షుడు బీజేపీ, మండలాధ్యక్షుడు టీఆర్ఎస్, మండలాధ్యక్షుడు కాంగ్రెస్, వీళ్ళు ముగ్గురు కలిసి గంభీరావుపేట బిడ్డలుగా కొట్లాడాలి. ఎమ్మెల్యే దగ్గరికి ప్రజలను దొరకపోవాలి. మా మేము అందరం వస్తాం. గంభీరావుపేట పట్టణ అభివృద్ధి సమన్వయ కమిటీ తరఫున మేము అందరం వస్తాం. మమ్మల్ని టీఆర్ఎస్ దగ్గర దొరకపో, కేసీఆర్ దగ్గరికి, బండి సంజయ్ దగ్గర దొరకపో, అదేవిధంగా కాంగ్రెస్ ఆసీనన్న దగ్గర దొరుకుని పోవాలి. వీళ్ళందరూ సమిష్టి కృషి చేస్తే చిరకాల వాంటే తొందరగా అయిపోతుంది. అది దాకా కాదు.
మరి అదే
అట్లా రామస్వామి గారు, ఎవరికేం భయం కాదు, అధికారులకు భయం కాదు, రాజకీయ నాయకులకు భయం కాదు. మాకు కావాల్సింది ఒక అభివృద్ధి కార్యక్రమం కావాలి, అభివృద్ధి కావాలి, మాకు వాగులో బ్రిడ్జి కావాలి, నిర్మాణం.
ఈ అంటే గంభీరావుపేట మండలం మారుమూల మండలం, వెనుకబడిన మండలం అనేది పేరు పోయింది కదా.
పేరు పోయింది. అట్లాంటి మండలాన్ని మనం ఇంకా పేరు ఓడగొట్టుకునేందుకు, మారుమూల ప్రాంతాన్ని మారు మారుమూల ప్రాంతంగా ఉంచుకునేందుకు ఇంకా ముందుకు ఎప్పుడు రావాలి మనం? మన మండలం ఇంకా ముందుకు ఎప్పుడు రావాలి?
ఇప్పుడు ఈ వంతెన కాకపోతే ఏం చేయడానికి సిద్ధమంటున్నారు?
ధర్నాకు కూడా సిద్ధం ఉన్నాము, నిరాదీక్ష కూడా సిద్ధం ఉన్నాము. ఎవరు ఎదిరించి మాట్లాడతాము, ఎదిరించి నిర్మాణం చేయించుకుంటాం. ఎదిరించి మాట్లాడతాము, ఎదిరించి నిర్మాణం చేయించుకుంటాం.
హక్కులతో బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కులతో.
హక్కులతో పోరాటం ఖచ్చితం పోరాడతాం. పని బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి నిర్మాణం చేయించుకుంటాం. వాళ్ళు కాంట్రాక్ట్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరికైనా భయపడేది లేదు, చదవంచది లేదు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.